పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అసెంబ్లీకి వెళ్ళండి బాబులు, వెళ్తేనే కదా అసలు విషయం బయటపడింది. అవమానపడినంత మాత్రాన ఏమీ అయిపోదు. గతంలో చాలామంది ఇలా అవమానపడే సీఎంలయ్యారు. వచ్చే లాభాన్ని జగన్, కేసిఆర్ కాలదన్నుకుంటున్నారు కదా. బాధపడితే కానీ బోధపడదు, అవమానపడితే కానీ రాజకీయాల్లో ఓ స్థాయికి ఎదగడం కుదరదు. ఇది ఎప్పుడో నిపుణులు చెప్పిన సత్యం. గతంలో ఉన్న అనుభవాల ప్రకారం చూసినా ఇది ఇప్పుడే ఇట్టే అర్థమైపోతుంది. కానీ ఇప్పటికీ రాటుదేలి ఉన్న మాజీ సీఎంలకి, ముదిరిపోయిన అధినేతలకి ఈ విషయం అర్థం కావడం లేదు. అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడంలో, ప్రజల నుండి సానుభూతి తీసుకునే విషయంలో, అటు అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలను చర్చించే విషయంలో ఆ రాజకీయ పద్ధతులు, వారి నిర్ణయాలేంటో వారికి అర్థం కావట్లేదట. కట్ చేస్తే తెలుగు రాష్ట్రాల్లోనే మాజీ సీఎంలు పదే పదే తప్పులు చేస్తున్నారు. వారు ఏం చేయాలనుకుంటున్నారో దాని మీద వెళ్ళిపోతున్నారు తప్ప అసలు ముందు వెనుక ఆలోచించడం లేదు. ముఖ్యంగా ప్రజా సమస్యల్ని తీర్చాల్సిన తామే, ప్రతిపక్షంలో ఉన్న తామే ఎందుకలా ప్రవర్తిస్తున్నామనేది ఒకసారి పునరాలోచన చేసుకోవట్లేదు. ఇందులో ఒకరు తెలంగాణలో చాలా తలపడిన సీనియర్ నాయకుడు కేసిఆర్, మరొకరు రాజకీయాల్లో తనకంటూ ఒక బాణిని ఏర్పరచుకున్న జగన్మోహన్ రెడ్డి. ఇద్దరూ చాలా ఉద్దండులే. అయినప్పటికీ ఇద్దరికి కూడా ఒకే రకమైన సారూప్యత ఉంది, అదే ఒంటరి పోరాటం చేయాలనుకోవడం. ఇటుపక్క ఏపీ మాజీ సీఎం విషయం చూద్దాం. వైసీపీ చీఫ్ జగన్ ఆ విధమైన తప్పు చేస్తున్నారు. అసెంబ్లీకి గై హాజరవుతూ ఆయన తనకు వచ్చే సానుభూతిని కూడా కాదనుకుంటున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డితో సమాన వయస్కుడు, రాజకీయాల్లో సహచరుడైన చంద్రబాబు తనకంటే వయసులోనూ అనుభవంలోనూ చిన్నవాడైన జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దాదాపు మూడున్నరేళ్ల పాటు శాసనసభ సమావేశాలకు హాజరయ్యారు. అవమానాలను భరించారు. జగన్ కాకపోయినా వైసీపీ నేతలు చాలామంది చంద్రబాబుపై దుర్భాషలాడుతున్నా ఆయన నవ్వుతూ స్వీకరించారు. అదే ఆయనకు వరంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో ఆయనకు సింపతి తెచ్చిపెట్టడానికి అసెంబ్లీ సమావేశాల్లో మాటలు పడడం కూడా ఒక కారణమని అంగీకరించారు. ఇక పొరుగులో ఉన్న తెలంగాణలోనూ కేసిఆర్ శాసనసభకు వెళ్లడం లేదు. అక్కడ కూడా తనకంటే వయసులో అనుభవంలో చిన్నవాడైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడంతో కేసిఆర్ శాసనసభ సమావేశాలకు దూరంగా ఉన్నారు. అయితే కేసీఆర్కు ఒక అడ్వాంటేజ్ ఉంది. కేసిఆర్ రాకపోయినా బలమైన గొంతుకను వినిపించే నేతలు బీఆర్ఎస్లో ఉన్నారు. కేసీఆర్కు ధీటుగా మాట్లాడే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి వంటి వారు అధికార పక్షాన్ని ఇరుకున పెట్టగలరు. కానీ జగన్ ఉన్న పది మంది శాసనసభ్యుల్లో అటువంటి వారు లేకపోవడం కొంత ఇబ్బందికరమే. అయినా జగన్ శాసనసభకు వచ్చి అవమానాలు పడినా తర్వాత ఆనందం దక్కుతుందని వైసీపీ నేతలే ఆఫ్ the రికార్డుగా వ్యాఖ్యానిస్తున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విసిరిన సవాలుకు ఏ మేరకు స్పందించాలనేది చూడాలి. చంద్రబాబు దమ్ముంటే అసెంబ్లీలో చర్చకు రావాలని చంద్రబాబు వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. ఎవరిది విధ్వంసమో ఎవరిది అభివృద్ధో తేల్చుకుందామన్నారు. జగన్ శాసనసభకు వచ్చినా ఎద్దేవా చేస్తారు. ఆయన ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన పథకాలు, అభివృద్ధి పనుల్లో జరిగిన అవినీతిని ప్రశ్నిస్తారు. పవన్ కళ్యాణ్, లోకేష్లు మాత్రమే కాకుండా చంద్రబాబు ప్రాపకరం పొందేందుకు లోకేష్ నుంచి మన్ననలు పొందేందుకు టీడీపీ నేతలు ఖచ్చితంగా రెచ్చిపోతారు. అది జగన్కు అడ్వాంటేజ్గా మారుతుంది. కొద్ది సమయం అవమానాలు పడినా భవిష్యత్తులో రాజకీయంగా లాభం చేకూరుతుంది. కానీ జగన్ తన మొండిపట్టు వీడడం లేదు. తనకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప శాసనసభకు వెళ్లనని భీష్మించుకొని కూర్చున్నారు. కూటమి ప్రభుత్వం మాత్రం ప్రతిపక్ష హోదా నాలుగేళ్లు ఇవ్వను కాక ఇవ్వదు. కానీ జగన్ దృష్టిలో జగన్ శాసనసభకు గైర్హాజరవుతున్నారన్న పేరు మాత్రం మూటగట్టుకోక తప్పదు. దానికంటే కొన్ని రోజులు అవమానాలు భరించడానికి జగన్ సిద్ధమైతే అది తమకు లాభిస్తుందని కొందరు వైసీపీ నేతలు చెప్తున్నప్పటికీ జగన్ చుట్టూ ఉన్న కోటను మాత్రం పడనివ్వడం లేదని తెలిసింది. జగన్ శాసనసభకు వెళ్లనంత వరకు కూటమి పార్టీ నేతలు సవాళ్ల మీద సవాలు విసురుతూనే ఉంటారు. అంది వచ్చే అవకాశాన్ని జగన్ కావాలని కాదనుకుంటున్నట్లే కనిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.